దొమ్మటి సాంబయ్య కి కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా టిక్కెట్ ఇవ్వాలని R M P P M P welfare society నుండి కోరుతున్నాం. హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా దొమ్మటి సాంబయ్య గారికి టిక్కెట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుచున్నాము. దొమ్మటి సాంబయ్య పార్టీ కోసం, ప్రజల కోసం పోలీసు ఉద్యోగాన్ని రాజీనామా చేసి రాజకీయాలలో చేరి ప్రజలకు సేవలు అందించాలని భావనతో ఇరవై సంవత్సరాలు నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తూ ప్రజాదరణ పొంది ప్రజల మధ్య ఉండి ప్రజలకు ఎన్నో సేవలు అందించినారు. కనుక సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ
ఇవ్వవలసిందిగా నేను కోరుచున్నాను. సోనియా గాంధీ గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి మా పరకాల మండల్ నియోజకవర్గంగా నేను కోరడం జరుగుతుంది. తప్పనిసరి దొమ్మటి సాంబన్నకే ఎంపీ టికెట్ ఇవ్వవలసిందిగా మేము అధిష్టానాన్ని మేము కోరడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ సాంబన్నకు ఎంపీ టికెట్ ఇస్తే తప్పనిసరిగా మేము గెలిపించుకుంటాము. ఎందుకంటే సాంబన్న గారు గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయానికి పరిమితమై ప్రజాసేవకే అంకితమై తన పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజాసేవకే కోసమే తను జీవితాన్ని అంతా త్యాగం చేయడం జరిగింది. గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా కొద్ది మెజార్టీతోటే అతను ఓడిపోవడం జరిగింది. కావున ఇప్పుడు సాంబన్న గారికి ఎంపీ టికెట్ ఇస్తే, వరంగల్ పార్లమెంటు ఎంపీ టికెట్ ఇస్తే గనుక తప్పనిసరిగా అధిక మెజార్టీ తోటి వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించుకుందామని ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాడు. కాబట్టి అధిష్టానికి మేము ఒకటే తెలియజేస్తున్నాము, తప్పనిసరిగా దొమ్మటి సాంబన్నకే వరంగల్ పార్లమెంటు టికెట్ ఇవ్వవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. మరి ఒకసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మరియు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి మా నియోజకవర్గ నుండి మేము దండం పెట్టుకుంటూ మేము ప్రాధేయపడుతూ కోరుకుంటున్నాము. దొమ్మటి సాంబన్న గారికే పార్లమెంటు వరంగల్ పార్లమెంటు టికెట్ ఇవ్వవలసిందిగా మేము కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్గా మేము కోరడం జరుగుతుంది. దీన్ని తప్పనిసరిగా అధిష్టానం పరిగణలో తీసుకొని దయచేసి దొమ్మటి సాంబన్నకే వరంగల్ పార్లమెంటు టికెట్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.